1 2 3 ఈ సైపన్న అందరి వాడు. 1 2 కార్లు ఒకటేసారి అప్లోడ్ చేస్తుండు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న ఎక్కడున్నావు, ఏంది మీ ఇంటేనా, మీ ఇంటికాడ ఇన్ని బిల్డింగ్లు ఎక్కడి, ఏంది కథ కార్ఖానా అనుకుంటుర్రా? బట్ పోతే మనం ఖమ్మంకి వచ్చినాం, చెప్పినాం కదా మా బామర్ది ఇల్లు పైన మనం వచ్చి మాట్లాడుతున్నాం. బట్ పోతే ఈరోజు ఇక ఖమ్మంలో డ్రాప్, ఖమ్మంలో ఉంటున్నా, మార్నింగ్ మళ్ళీ సూర్యాపేట వెళ్తా. బట్ అయితే వీడియో అయితే పెడదామని అయితే పెడుతున్నాం, స్క్రీన్ ఇచ్చవచ్చు. బట్ పోతే ఈసారి ఒకటేసారి రెండు కార్లు పెడుతున్నాం. ఒకటి వచ్చేసి CHERVOLET SPARK 2010, second car వచ్చేసి HUNDAI i10 MAGNA. పోతే ఫస్ట్ CHERVOLET SPARK గురించి మాట్లాడుకుందాం. 2010 model, single owner car, Chevrolet Spark, total company paint, non accident, only 70,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ మొత్తం గుడ్ కండిషన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టైర్స్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ 150 అన్నారు, మనం 145 నెగోషియబుల్ పెడదామని చెప్పినాం. ఓకే, 1,45,000లో నెగోషియబుల్ ఉంది. బట్ పోతే ట్రైన్ పోతుంది ఇప్పుడు, చూడొచ్చు, అవపడుతుందా మీకు? 1,45,000లో నెగోషియబుల్ ఉంది. Chevrolet Spark 2010, 2025 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉన్నది లేనిది మెన్షన్ చేయలేదన్న. రీడింగ్ అయితే 70,000, సింగిల్ ఓనర్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, బ్లాక్ కలర్, ఓకేనా. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి HUNDAI i10 MAGNA 2007, 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. పవర్ స్టీరింగ్, బట్ పోతే all power windows, central locking, AC chilled ఉంది, company paint, non accident. But పోతే దీని రీడింగ్ వచ్చేసి ఓన్లీ 60,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా. టైర్స్ కూడా గుడ్ కండిషన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న. దీని ప్రైస్ వచ్చేసి 1,50,000 అంటున్నారు, దాంట్లో నెగోషియబుల్ ఉంది. 1,50,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు, తగ్గింపు ఉంది, తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. బట్ పోతే ఒకటేసారి మనం రెండు కార్లు పెట్టినాం అమ్మకానికి, ఓకేనా. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. పోతే సీరియల్ నెంబర్ 1 2 1 పెడతాం మనం, ఓకేనా. దాని ప్రకారం ఫాలో అవ్వండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి, మీ క్లాస్లో అందిద్దాం, ఓకేనా. కారు డీటెయిల్స్ పెడదామా?
ఓకే, స్టెప్ బై స్టెప్ పెట్టేస్తా. 1, 2, 1 వచ్చేసి స్పార్క్, 2 వచ్చేసి మన మ్యాగ్నా. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఓకేనా? ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. Right, best of luck night, good evening, good evening.